అమృత బోధ నిర్వాణ షట్కం ఈరోజు పదమూడవ భాగం. మనం పన్నెండవ భాగంలో వాస్తవానికి స్వరూపతః మనందరం అనంతః శరీర ఉపాధి భేదాత్, కానీ వాస్తవానికి మనందరం అనంత స్వరూపులము అఖండ స్వరూపులము అయినప్పటికీ కూడా శరీర ఉపాధి భేదము వలన అవచ్ఛిన్నం భాతి, పరిచ్ఛిన్నం భాతి, భిన్నం భాతి. నేను జీవుణ్ణి, నేను పరిమితుణ్ణి, నేను తెలివిలేని వాణ్ణి, నేను దుఃఖిని లాంటివన్నీ కూడా ఉపాధి భేదం వలననే కలుగుతున్నాయి. అంటే కేవలం ఉపాధితో తాదాత్మ్యత చెందటం వల్లనే మనకు ఇవన్నీ చుట్టుకున్నాయి. బాల్య యవ్వన వృద్ధాప్యాలు కూడా దేహానికే. రాగ ద్వేష లోభ మోహముల్లాంటి ద్వంద్వములన్నీ మనసుకి. ఉపాధి ఏంటి సుబ్బారావు గారు అంటే మనం చెప్పుకున్నాం, మనం కానిది అంటే నువ్వు కానిదేదో అది ఉపాధి. నువ్వు కానిదేదో నీకు బాగా తెలిస్తే, నువ్వు కానిదేదో నీకు బాగా తెలిసి వచ్చినప్పుడు నువ్వేమిటో నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వేమిటో నీకు అర్థం కావడం లేదు, ఎందుకంటే నువ్వు కాని దాన్ని నువ్వు అనుకుంటున్నావు గనుక. ముత్యపు చిప్ప తెలియడం లేదు, ఎందుకంటే లేనే లేని వెండి ఉన్నది అనుకోవడం వల్ల. అంటే ఇప్పుడు నువ్వేమిటో నీకు అర్థం కావడం లేదు, ఎందుకంటే నువ్వు కానిది నీవు అనుకుంటున్నావు గనుక. ముత్యపు చిప్ప తెలియడం లేదు, ఎందుకంటే లేనే లేని వెండి ఉన్నది అనుకోవడం వల్ల. ఉన్నది ఎప్పుడైతే ఉన్నట్లుగా అర్థం కావడం లేదో, ఉన్నది ఎప్పుడైతే ఉన్నట్లుగా అర్థం కావడం లేదో లేనిది ఉన్నట్లు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇంతకీ మన స్వరూపం ఏమిటి అనేది మనకి తెలీదు. ఉపాధే నువ్వు అనుకుంటున్నావు, ఏదైతే నువ్వు కాదో అది నువ్వు అనుకుంటున్నావు మిత్రమా. ఏదైతే నువ్వు కాదో అది నీవు అనుకుంటున్నావు. నువ్వు కానిది నీవు అనుకుంటున్నప్పుడు ఇంకా నీకు నువ్వు ఏం తెలుస్తావు? నువ్వు కానిదాన్ని నీవు అనుకుంటున్నప్పుడు, నీవు కానిదాన్ని నువ్వు అనుకుంటున్నప్పుడు నీకు నువ్వు ఏం తెలుస్తావు? ఇంకా సుబ్బారావు గారు ఇట్లా కూడా ఉంటుందా? అవునయ్యా బాబు. కాబట్టి ఆ మనం కానిది అంటే ఆ నీవు కానిది ఏదో నీకు తెలిసి వచ్చింది అంటే ఇది నేను కాదు అంటావు. ఇంకా నువ్వేది? అది బృహ బృహదారణ్యకోపనిషత్తులోను నిర్వాణ షట్కంలోను నేతి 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 నేతి, not this not this not this అని చెప్తారు కదా, చెప్తున్నారు కదా వాళ్ళు.
మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న శ్రోత్రం న జిహ్వా న చ ఘ్రాణ నేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూప శివోహం శివోహం. న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయు న వా సప్తధాతుర్న వా పంచకోశః. అట్లా న మే ద్వేషరాగౌ న మే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్యభావ. ఇవన్నీ not this, not this, not this అంటావు. నేతి నేతి నేతి, నా ఇతి, ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు అని ఒక్కొక్క దాన్ని తీసివేస్తూ ఇవన్నీ నేను కాదు, ఇవన్నీ నేను కాదు, ఇంకెవరు నువ్వు అంటే అప్పుడు చెప్తారు చిదానంద రూపం శివోహం శివోహం. చిదానంద రూపం శివోహం శివోహం అంటే నేను సాక్షిని, నేను సాక్షిని. జాగ్రత్యద్భూత బాహ్యేంద్రియ విషయ సముల్లాస సాక్షి శివోహం, నేను సాక్షిని.